అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, గడిచిన 2 రోజులుగా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పాస్టర్ షాలేం రాజు గారి యొక్క ఒక వీడియో ఏ విధంగా మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో మనకి తెలిసిందే. మరి దీని గురించి మా మనోభావాలు దెబ్బతిన్నాయని హిందూ సోదరిమణులు కొంతమంది మరి మీడియా ముఖంగా మాట్లాడుతూ వారి యొక్క తీవ్రమైన ఆవేదన వారు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, పాస్టర్ షాలేం రాజు గారు కానీ వారి యొక్క అనుచరులు కానీ ఈ వీడియో చేయమని నన్ను సంప్రదించలేదు. ఎస్, ముందుగా ఒక విషయాన్ని నేను క్లారిటీ చేస్తున్నాను. పాస్టర్ షాలేం రాజు గారితో ప్రత్యక్షంగానైనాను పరోక్షంగానైనాను ఏ రోజు కూడా నేను మాట్లాడిన వాడిని కాదు. కానీ ఆయన యొక్క మాటలు యావత్ క్రైస్తవ సమాజం మీద ఆపాదిస్తున్నారు కాబట్టి ఒక బాధ్యత కలిగిన క్రైస్తవుడిగా నా యొక్క అభిప్రాయాన్ని చెప్పడానికి మాత్రమే ఈ వీడియోను నేను చేస్తున్నాను. ఓకేనా? అయితే పాస్టర్ షాలేం రాజు గారు ఏం మాట్లాడారో ముందు ఈ వీడియోలో మనం చూద్దాం.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు.
విన్నారు కదండి పాస్టర్ గారు ఏం మాట్లాడారో. సో ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ముఖ్యంగా హిందూ సోదరీమణులారా, పాస్టర్ గారి యొక్క మాటల్లో మనము తప్పును వెతుకుతున్నాము, కానీ దాని వెనకాల ఆయన యొక్క ఉద్దేశం ఏమై ఉంటుందో అది మనం ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా పాస్టర్ షాలేం రాజు గారు ఎవరో ఒక పాస్టర్ గారు వారి చర్చి ఎదుట జరిగినటువంటి ఒక సందర్భాన్ని పాస్టర్ గారు తన యొక్క ప్రసంగంలో ఈయన ప్రస్తావించడం అనేది జరుగుతుంది. వాస్తవానికి ఒక సేవకుడు, ఒక సంఘ కాపరి, ఒక ఉపదేశకుడు సంఘాన్ని హెచ్చరించేటప్పుడు, ఆధ్యాత్మిక క్రమశిక్షణ సంఘానికి ఇవ్వాలనుకునేటప్పుడు, మరి సంఘములో పురుషులకు కానీ స్త్రీలకు కానీ ఏదైనా హెచ్చరిక ఇవ్వదలిచినప్పుడు సంఘాన్ని లోక మర్యాద నుంచి తప్పించి మరి క్రీస్తుకి ఇష్టమైనదిగా, దేవునికి ఇష్టమైన సంఘంగా తీర్చిదిద్దేటువంటి క్రమంలో వారి మనసులో ఏదో ఒక ఉద్దేశం అనేది ఉంటూనే ఉంటుంది. ఆ ఉద్దేశాన్ని బట్టి వారు మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన మాటలకు విలువ మన ఉద్దేశం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ముందుగా పాస్టర్ షాలేం రాజు గారి యొక్క ఉద్దేశం ఏమై ఉంటుంది అనేది నేను మాట్లాడే ముందు పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి సందర్భము ఒకటి వచ్చింది, దాని గురించి మీకు చదివి వినిపిస్తాను. అదేంటంటే, యేసుక్రీస్తు యొక్క దాసుడును అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయములో సంఘములో ఉన్న యేసుక్రీస్తును నమ్ముకున్న స్త్రీలను గురించి ఈ విధంగా హెచ్చరిస్తున్నాడు. ఏ విధంగా హెచ్చరిస్తున్నాడంటే, స్త్రీలు తల మీద ముసుగు వేసుకోవాలి. ఏ స్త్రీ అయితే తల మీద ముసుగు వేసుకోకుండా ప్రార్థించునో ప్రవచించునో ఆమె తన తలను అవమానపరచును, అంటే తన భర్తను అవమానపరచును. అదేవిధంగా మరి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో కూడా పౌలే ఉంటారంటే, స్త్రీలు ఎక్కువైన అలంకారానికి ప్రాముఖ్యత ఇవ్వకుండా మరి అనుకువ కలిగి స్వస్థ బుద్ధి కలిగి మీరు జీవించాలి. స్త్రీలు సంఘములో మౌనంగా ఉండాలి తప్ప ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చూపించుటకైనను నేను వారికి అధికారం ఇచ్చి ఉండలేదు అంటున్నాడు అన్నమాట. అయితే పౌలు సంఘములో ఉన్నటువంటి ఈ స్త్రీలను ఈ విధంగా హెచ్చరించడానికి ఆయన ఉద్దేశం ఏమై ఉంటుంది? ప్రస్తుతము షాలేం రాజు గారు మాట్లాడిన మాటలకి ఈ మాటలు గనక మనం పోల్చి గనక చూస్తే, పౌలు ఈ మాటలను మరి ఏ సందర్భాన్ని బట్టి ఉద్దేశించి మాట్లాడుతున్నాడో మనం గమనిస్తే, కొరింథీ అనేటువంటి ప్రాంతంలో టెంపుల్ ప్రాస్టిట్యూషన్ జరుగుతూ ఉండేది. దేవాలయపు వేశ్యలు అక్కడ ఉండేవాళ్ళు. ఈ దేవాలయపు వేశ్యలు తల మీద ముసుగు వేసుకోకుండా తమ యొక్క తల వెంట్రుకలను విరబూసుకుని జిగేల్ జిగేలను వస్త్రాలు ధరించుకుని మరి బిగ్గరగా మాట్లాడుతూ పురుషులను వారి యొక్క తేనె పూసినటువంటి మాటలతో వారిని లోబరుచుకుని లైంగికంగా వారిని పాల్గొనేటట్లుగా చేసి జారత్వం జరిగించి కుటుంబాలను కుటుంబాలనే నాశనం చేసేటువంటి ఒక భయంకరమైన సంస్కృతి కొరింథీ పట్టణంలో ఉన్నది. అయితే అదే కొరింథీ పట్టణంలో యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షింపబడినటువంటి కొంతమంది సహోదరి సహోదరులు ఒక సంఘంగా అక్కడ కూడి ఉండటం అనేది జరిగింది. అయితే సంఘానికి వచ్చేటువంటి స్త్రీలు కూడా తల మీద ముసుగు లేకుండా వీళ్ళు కూడా ఇలాగ హెయిర్ లీవ్ చేసుకుంటూ మరి కూర్చునటాన్ని బట్టి చాలా మంది ఏమనుకునేవాళ్ళు అంటే, ఆ వేశ్యల్లో ఒకటి వచ్చి సంఘంలో కూర్చుందా, ఇక్కడ సంఘంలో కూర్చున్నది కూడా వేశ్యేనా అని అనుకునేటువంటి ప్రమాదం అక్కడ పొంచి ఉన్నది. కాబట్టి అలాంటి నిందలు కూడా వాళ్ళు వేసేవాళ్ళు. సంఘములో ఏ స్త్రీ అయితే ముసుగు వేసుకోదో ఆ స్త్రీని చూసి చాలామంది ఈమె వేశ్య అయి ఉంటుందేమో అని అపవాది వేసేవాళ్ళు, నువ్వు వేశ్య ఏమో అని ఆమెని ముఖం మీద అడిగేవాళ్ళు అనమాట. సో అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య అపోస్తలుడైన పౌలు ఏం చేస్తారంటే, ఆ వేశ్యలకు దేవుని రక్తం చేత కడగబడినటువంటి వీరు ప్రత్యేకంగా ఉండాలని చెప్పి వీరి గురించి ఏమని హెచ్చరిస్తున్నారంటే, మీ తల మీద ముసుగు వేసుకోండి, మీరు గట్టిగా సంఘంలో మాట్లాడవద్దు అనేటువంటి మాటలను వాళ్ళని మనసులో పెట్టుకుని పౌలు వీళ్ళకి లేఖ రాస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, పౌలు యొక్క ఉద్దేశం మంచిదా కదా? పౌలు యొక్క మనసులో ఒక ఉద్దేశం ఉన్నది. ఆ ఉద్దేశంతో సంఘానికి అతను హాని చేస్తున్నాడా లేదా మేలు చేస్తున్నాడా అది మీరే గమనించండి. ఓకేనా? సో పాస్టర్ షాలేం రాజు గారి యొక్క మాటల్లో కూడా మనం గమనిస్తే అది ఏ పాస్టర్ గారి యొక్క సందర్భమో ఆయన చెప్పారు కదా. సో ఆ పాస్టర్ గారిదైనా ఈ పాస్టర్ గారిదైనా ఏ పాస్టర్ గారిదైనా ఉద్దేశం మాత్రం ఖచ్చితంగా ఒకటే. ఆలయ పరిసరాల్లో అత్యుత్సాహ ప్రదర్శనలు చేసి సభ్యుల యొక్క మనస్సును చెదరగొట్టకూడదని ఇక్కడ ఉద్దేశం చెప్పబడుతుంది. కాబట్టి ఇక్కడ పాస్టర్ గారు మాట్లాడినటువంటి విషయం ఏంటంటే, పాస్టర్ గారి యొక్క మనస్సులో ఈ విధంగా ఎక్కువగా మల్లెపూలు పెట్టుకుని మరి పురుషులను లోబరుచుకునేటువంటి కొంతమంది స్త్రీలు ఆయన యొక్క సంఘ పరిసర ప్రాంతంలో ఉండవచ్చును. అలాంటిది ఆయన చూసి ఉండవచ్చును. అలాంటి వారిని చూచి మనము ఈ విధంగా కుటుంబాలను పాడు చేసి వివిధ రోగాలను కలగచేసేటువంటి ఆ భయంకరమైనటువంటి పాపములో మీరు ఉండకూడదనే ఉద్దేశంతో వారి వలె మీరు ఉండకుండా మీరు క్రీస్తు రక్తం చేత కడగబడిన వారు కాబట్టి మీరు పవిత్రంగా ఉండాలి. మా వాళ్ళు పవిత్రంగా ఉంటారు, ఆ విధంగా ఉండరు. ఆ విధంగా పువ్వులు పెట్టుకుని పురుషులను లోబరుచుకుని కుటుంబాల మొత్తాన్ని పాడు చేసి లేనిపోని రోగాలను మరి వారికి అంటగట్టేటువంటి వారిగా యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన స్త్రీలు ఉండరు అనేటువంటి ఉద్దేశాన్ని ఇక్కడ చెప్పదలుచుకుంటున్నారు తప్ప పువ్వులు పెట్టుకునే ప్రతి ఒక్కరూ బజారు సంబంధులు అని ఆయన ఉద్దేశం కాదు. ఎందుకంటే క్రైస్తవుల్లో కూడా మరి కొంతమంది అయితే అసలు పువ్వులు పెట్టుకోరు, కొంతమంది ఇష్టంగా మరి పువ్వులు పెట్టుకుంటారు, మరి లిమిటెడ్గా. ఎందుకంటే క్రైస్తవుల్లో కూడా మరి ప్రభు మమ్మల్ని హెచ్చరించింది ఏంటంటే మా వస్త్రధారణ అయినా సరే, మరి మా అలంకరణ అయినా సరే, సంఘములో ఉన్నటువంటి ఏ విశ్వాసిని, అది పురుషునైనా సరే స్త్రీనైనా సరే, అతని యొక్క మనస్సు నీ అలంకారం బట్టి నీ వస్త్రధారణ బట్టి చెదిరిపోవటానికి వీలు లేదు. ఓకేనా? అదేవిధంగా సంఘములో ఒక విశ్వాసి వల్ల లేదంటే యావత్ సంఘం వల్ల దేవుడి నామానికి ఎప్పుడు కూడా అవమానము కలగకూడదు. అన్యుల మధ్యలో మన దేవుని నామము దూషించబడకూడదు. ఒక వ్యక్తి యొక్క మరి ఒక సంఘం యొక్క వస్త్రధారణ బట్టి వారి యొక్క ప్రవర్తన బట్టి ఈ విధంగా బైబిల్ హెచ్చరిస్తుంది. కాబట్టి ఆ పాస్టర్ గారు మాట్లాడినటువంటి మాటలకి నేపథ్యం ఏమై ఉంటుంది అంటే ఖచ్చితంగా ఈ పాస్టర్ గారి ప్రాంతంలో ఆ విధంగా మరి కొంతమంది మరి పురుషుల జీవితాలతో ఆడుకుని ఈ విధంగా మరి ఆ ఒక్క వృత్తిని నిర్వహిస్తూ లేనిపోని రోగాలకి మరి గురైపోయి మరి పాపపు జీవితంలో మరి జీవించేటువంటి వారు ఆ ప్రాంతంలో ఉండవచ్చేమో. వారిని మనసులో పెట్టుకుని మా వాళ్ళు ఈలాగా ఉండరు అనేటువంటి కోణంలో పాస్టర్ గారు ఈ విషయాన్ని చెప్తున్నారు. కాబట్టి ఈ మాటలను తప్పుగా అర్థం చేసుకోవద్దని, కేవలము ఒక మతాన్ని మాత్రమే వీరు టార్గెట్ చేసి ఈ యొక్క మాటలు అన్నారని దయచేసి భావించవద్దు. కాబట్టి నాకు తెలిసి ఇంత వివాదం జరుగుతున్న కారణంగా మరి షాలేం రాజు గారు కూడా వచ్చి దీని విషయంలో ఏదైనా క్లారిటీ ఇస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఇది కేవలము ఒక కొంతమందిని ఉద్దేశించి మాత్రమే చెప్పడం జరిగింది తప్ప మరి యావత్ మరి పువ్వులు పెట్టుకునే వీళ్ళందరూ కూడా బజారోళ్ళు అని పాస్టర్ గారు నేను అనలేదు, ఆ ఉద్దేశం అది కాదని ఖచ్చితంగా ఆయన అంటారు. ఎస్, ఆయన అని ఆశిస్తున్నాను. అయితే మరి నా వంతుగా నేను చెప్తున్నాను అన్నమాట, ప్రసంగికుడు ఎప్పుడైనా సరే సంఘాన్ని ఈ విధంగా హెచ్చరించే ముందు కానీ, అదేవిధంగా మా సంఘం ఈ విధంగా, సంఘంలో ఈ విధంగా పరిశుద్ధులు ఉంటారు అని బయటోళ్ళుగా చెప్పేటప్పుడు కానీ, ఆ పరిసర ప్రాంతానికి సంబంధించి ఒక సందర్భాన్ని బట్టి మాట్లాడతారు తప్ప దాన్ని మొత్తాన్ని కూడా ఒక దేశానికి లేదా ఒక మతానికి దాన్ని అంటించేసి సో దాని వాళ్ళందరినీ మైండ్లో పెట్టుకుని ఈ మాట మాట్లాడాడని నేను ప్రభు నాకు ఇచ్చేటువంటి ఈ మాటలను మీతో పంచుకుంటున్నాను. కాబట్టి తప్పుగా ఈ మాటలను అర్థం చేసుకోవద్దు.
ఎవరైనా సరే, ఏ మతంలో ఉన్నవారు సరే, మంచి ఎక్కడున్నా సరే మనము తీసుకునేటువంటి వ్యక్తిత్వం ప్రతి ఒక్కరిలో ఉంది. కాబట్టి దయచేసి ఈ మాటలను అపార్థం చేసుకోవద్దు. మరి ముఖ్యంగా మన భారతదేశము మరి సత్ప్రవర్తనకి, సత్క్రియలకి చాలా విలువిచ్చేటువంటి దేశము, మరి మంచి మంచి సాంప్రదాయాలకి విలువిచ్చేటువంటి దేశము. కాబట్టి మరి పాస్టర్ గారి యొక్క మాటలను దయచేసి మరి పర్టికులర్గా మిమ్మల్ని విమర్శించాయని అనుకోరని, కేవలము ఇది కొంతమందిని మనసులో పెట్టుకుని, మరి ఏ మతంలో అయినా సరే చెడు స్త్రీలు ఉంటారు, చెడు పురుషులు ఉంటారు, వారిని మనసులో పెట్టుకుని మరి పండితులైనా మరి కాపరులైనా ఎవరైనా సరే ఏ మతస్థులైనా వారిని మనసులో పెట్టుకుని సంఘాన్ని హెచ్చరిస్తారే తప్ప అందరూ ఇలాంటి వాళ్ళు అని ఎక్కడ కూడా మాట్లాడరు. ఈ ఒక్క విషయాలను మీరు మనసులో పెట్టుకుంటారని నేను భావిస్తున్నాను. కాబట్టి మనమందరము మత సామరస్యాన్ని కాపాడదాము, మతాల మధ్య స్నేహం ఇంకా బలపడే విధంగా ఉండేటట్లుగా మనము ప్రయత్నిద్దాము. God bless you. Thank you all.